అధికారం తేయడానికి కాబట్టి మీరు చే సముచిత స్థానం కల్పించాలని మేము కోరుతున్నాం.
కాంగ్రెస్ పార్టీకి మొత్తం కొంచెం అదే మొత్తం congress party ఈరోజు అధికారం రానికి కష్టపడ్డోళ్ళు మాత్రం బీసీలు బీసీలు అందులో ముఖ్యంగా అందరు అనుకుంటారు కానీ సరే, teenmar mallanna ఒక పర్సన్ అయితే ఇంకో పర్సన్ ఎవరు?
మధు నెక్స్ట్.
Doctor Mahipal Yadav O U. Doctor Mahipal Yadav అయితే తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ప్రజలు ఇచ్చిన కాడికి ఆయనకు సరిపోకుండా టోటల్గా ఒక డప్పు కళాకారును పెట్టుకొని, ఒక స్టూడియో పెట్టుకొని, పర్సనల్ పర్సన్స్ పెట్టుకొని అన్కండిషనల్గా జిల్లా జిల్లాకు తిరిగి ముసలోళ్ళు పింఛనిస్తున్నామని చెప్పి వాళ్ళు మేము కేసీఆర్కే ఓటేస్తామంటే ముసలోళ్ళని కూడా కన్విన్స్ చేసుకొని వాళ్ళ కాలు మొక్కి మీ కొడుకుల బతుకులు ఆన్ చేస్తుండు, మీ మన్మల బతుకులు ఆన్ చేస్తుండు అని మహిపాల్ యాదవ్ లాంటి వాళ్ళు ఓయూ నుంచి వెళ్ళి బయటకు వచ్చి ప్రశ్నిస్తే కేసులైతే తన్నించుకుంటే ఈరోజు గుర్తించిన Revanth Reddy అంటే ఇక్కడ ఒక మహిపాల్ యాదవ్తో పాటు ఓయు సురేష్ యాదవ్ ఉన్నాడు.
అన్కండిషనల్గా నిరుద్యోగుల తరపున కూడా పోరాడతాం. పార్టీ మారిన
అదేవిధంగా తొలి వెలుగు నుంచి Raghu ఉన్నాడు, పద్మశాలి బిడ్డ. అట్లా దాస శ్రీనివాస్ ఉన్నాడు. అట్లా విధంగా అప్పుడో ఇప్పుడో మేము స్పందించినాం.
మేము కూడా
అదేవిధంగా ఇంకెంతోమంది వీళ్ళు సోషల్ మీడియా ద్వారా కష్టపడ్డ అసలైన శోకాలు హీరోలు అంటే వీళ్ళే.
సోషల్ హీరోస్,
తెలంగాణలో తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి కారణము సోషల్ మీడియా ప్రధాన కారణము.
దానిలో ముఖ్యంగా మా మహిపాల్ యాదవ్.
దీనిలో బీసీలు కష్టపడితే పదవులన్నీ గద్ద లెక్క మీరు అనుకోబోతుర్రు. కనీసం ఈ కష్టపడ్డ వాళ్ళకి గుర్తింపు ఇవ్వాలి కదా. ఓయు మహిపాల్ యాదవ్కి ఇప్పటికీ ఎన్నో బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. అరే టీఆర్ఎస్ వాళ్ళు brs వాళ్ళు రోజుకొక ఫోన్ చేస్తారు. కనీసం ఒక మంత్రి కానీ ఒక రెడ్డి ముఖ్యమంత్రులు కానీ ఇంకెవ్వరైనా స్పందించరానా? మహిపాల్ యాదవ్ ఏం జరుగుతుంది, మరి ఏమవుతుంది అని మీరు సపోర్ట్ ఉండాల్సిన బాధ్యత మీకు లేదా? ఇవన్నీ చెప్తున్నాం. ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో congress party అధికారం రావడానికి ప్రయత్నం చేసిర్రో వాళ్ళని గుర్తించాలి. ఇది మా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
అదేవిధంగా గొర్రెల స్కీమ్ గురించి కూడా మీరు వంద రోజులలో రెండో విడత ప్రారంభిస్తున్నారు. దానికి కూడా మా యాదవ్లు ఎంతో ఆశగా చూస్తున్నారు. కానీ ఇప్పటివరకు కూడా ఎవరికి కూడా అందిన దాఖలాలు లేవు. వంద రోజులు కంప్లీట్ చేసుకున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతి దాని కార్పొరేషన్కి చైర్మన్ ఏర్పాటు చేసి నిధులు కేటాయించి రెండో విడత గొర్రెలు కూడా పంపిణీ చేయాలని తెలంగాణ యాదవ సంక్షేమ సంస్థ నేను బినవిన్ మల్లేష్ యాదవ్ అండ్ మధు మా టీం అందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. దీనికి సానుకూలంగా స్పందిస్తారని అనుకుంటాం.
అయితే ఇక్కడ కార్పొరేషన్ ఏర్పడేసింది కదా, ఈ కార్పొరేషన్ పైన అనుమానాలు కొన్ని ఉన్నాయి, అవి తీర్చాలి. కార్పొరేషన్ ఎవరెవరికి ఇస్తారు, ఎట్లు ఇస్తారు, వీది బిజినెస్ పరంగా ఎట్లు ఇస్తారు, స్టడీ పరంగా ఎట్లు ఇస్తారు, వీటికి ఒక నాయకుడిని పెట్టి వీటిని ఏంటంటే పారదర్శకంగా అమలు చేయాలి. పారదర్శకంగా అమలు చేసినప్పుడే లబ్ధి చేకూరుతుంది. మా జనాభా ప్రాతిపాదికన బీసీల కార్పొరేషన్లు ఏవైతున్నాయో జనాభా ప్రాతిపాదికన మన డబ్బులు కేటాయించాలి.
అట్లా చేసాడే మాకు న్యాయం జరుగుతుంది. వంద రోజులు గొర్రెలు పంచుతానని సెకండ్ విడత మీరు గొర్రెలు పంచలేదు, పదవుల పరంగానే అన్యాయం చేస్తున్నారు. దయచేసి ప్రజలు గమనిస్తున్నారు, బీసీలకు న్యాయం చేయండి. ఆంధ్రప్రదేశ్లో కూడా యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిర్రు, బీసీ కులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసిర్రు, కానీ చిల్లి గవ్వ అయ్యలేదు.
కానీ
అక్కడెక్కడ మీరు ఇక్కడ చెయ్యొద్దు, దయచేసి మా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. బీసీలకు న్యాయం చేస్తారని తెలియజేస్తూ అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈ రెడ్డిల గురించి కాకుండా కొంచెం బీసీల గురించి, ఎస్సీ ఎస్టీల గురించి పట్టించుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. జై బీసీ, జై యాదవ్.
జై బీసీ, జై భీమ్, జై యాదవ్, జై మండల్.